నమస్తే, ఈ రోజు అయితే మన షాప్లో దసరా ఆఫర్లో ఈ రెండు ఛార్జింగ్ పంపులు అయితే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇది రెండు కూడా జై కిసాన్ మోడల్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు లిథియం బ్యాటరీ ఉంటుంది. లిథియం బ్యాటరీ ఉంటే ఏంటంటే మనకు ఈ డబ్బా కూడా చాలా అల్కగా ఉంటుంది, వెయిట్ అనేది తక్కువ వస్తుంది. ఆ తర్వాత లిథియం బ్యాటరీ ఏంటంటే లైఫ్ ఎక్కువ రావడానికి, ఆ తర్వాత ఛార్జింగ్ కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది కూడా, ఆ తర్వాత ఇది కూడా, ఈ రెండు పంపుల మీద మనమైతే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. కేవలం దసరా వరకు, అక్టోబర్ 2 వరకు అయితే ఆఫర్ అవుతుంది. సో ఇది కూడా మనకు దీని బ్యాటరీ వచ్చేసి మనకు 1220 mAh battery అయితే ఉంటుంది. సాధారణంగా మనకు 12 14, 12 8, 12 12 ఇట్లా బ్యాటరీస్ అయితే ఉంటాయి. అవి ఏంటంటే మనకు ఛార్జింగ్ తక్కువ సేపు ఆపుతాయి. ఇదేంటంటే మనము 40 పంపుల దాకా వీటిని అయితే స్ప్రే అయితే చేసుకోవచ్చు. సాధారణంగా ఈ లిథియం బ్యాటరీ కావచ్చు, ఈ 1220 కావచ్చు, మనకు 4000, 4500 వరకు అయితే అమ్ముతారు. సో ఇప్పుడైతే మనం దసరా ఆఫర్లో కేవలం అంటే కేవలం రెండు కూడా మనకి ఏంటంటే 3000 రూపాయలకైతే ఇస్తున్నాము. ఇదే వచ్చేసి అక్టోబర్ 2 వరకు అయితే ఉంటుంది ఈ ఆఫరు, ఇంకొక వారం రోజులు అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా ఫ్యూచర్లో కావాలంటే కూడా ఇప్పుడే తీసుకోండి, మళ్ళీ ప్రైస్ కూడా కొద్దిగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో దసరా వరకు అయితే కేవలకైతే ఇస్తా ఉన్నాం అనమాట. సో వీటి ఫీచర్స్ చూద్దాం అనమాట, ఏమేమి వచ్చినాయి ఇందులో అనేది చూద్దాము. సో ఈ లిథియం బ్యాటరీ ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇందులో ఒక 3-4 నోజల్స్ అయితే రావడం జరుగుతుంది. ఫ్లవర్ నోజల్ కూడా రావడం జరుగుతుంది. దీని ప్రెజర్ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మంచి క్వాలిటీ ఛార్జర్ అయితే వస్తుంది. సో మీ ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఛార్జింగ్ ఎంత ఉంది అనేది కూడా మనకు డిజిటల్ మీటర్లో తెలుస్తుంది. చూడండి ఛార్జింగ్ ఎంత ఉంది, రెండు పుడతలు అయితే ఉంది. సో దీనికి కూడా డిజిటల్ మీటర్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. సో దీనికి చూడండి ఇక్కడ ఛార్జింగ్ ఎంత ఉందని మనకు ఫోన్లో ఎట్లా తెలుస్తుంది అట్లా తెలుస్తుంది అనమాట. సో కాబట్టి ఇట్లా ఛార్జింగ్ కూడా మనకు ఎంత ఉందనేది కూడా ముందుగానే తెలుస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. డిజిటల్ మీటర్ అయితే ఉంటుంది. సో ఇది మంచి క్వాలిటీ ఛార్జరు, ఈ నౌజల్లు, ఆ తర్వాత ఒక బ్రాస్ గన్ అయితే రావడం జరుగుతుంది, బ్రాస్ గన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి మనకు పైప్ కూడా మంచి క్వాలిటీ పైప్ అయితే వస్తుంది అనమాట. టాప్ క్వాలిటీ మంచి క్వాలిటీ పైప్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది పైప్ కూడా. సో ఈ బెల్టులు కూడా చూసుకున్నట్లయితే మీకు బెల్ట్లు అనేటివి చాలా బాగా వస్తాయి చూడండి, మెత్తటి బెల్ట్లు వస్తాయి. మీరు ఇక్కడ హుక్లు కూడా చూసుకున్నట్లయితే మొత్తం ఇనుము హుక్స్ వస్తాయి అనమాట. సాధారణంగా వేరే పంపులకి ఏంటంటే ఇట్లాంటి హుక్లు కూడా ప్లాస్టిక్ వస్తాయి, దీనికైతే ఇనుము హుక్స్ వస్తాయి కాబట్టి చాలా ఎక్కువ లైఫ్ అనేది మన మన్నికి ఉంటుంది కాబట్టి మంచి లైఫ్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో మనకు ట్రిగర్ కూడా రావడం జరుగుతుంది. సో ఇట్లయితే మనకైతే ఇవైతే అసెసరీస్ అయితే వస్తాయి. దీంట్లో కూడా సేమ్ వస్తాయి అనమాట. ఫ్లవరు, ఇవి నౌజిల్లు, ఈ హుక్లు కూడా సేమ్ ఉంటాయి. దీన్ని కూడా ఇనుప హుక్స్ ఉంటాయి కాబట్టి లైఫ్ ఎక్కువ వస్తుంది. సో ఇది కూడా మనకు 1220 mAh అయితే ఉంటుంది. సో రెండు కూడా మనమైతే వ్యారంటీ అయితే మనకు 1 ఇయర్ వ్యారంటీ అయితే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు మీకు బిల్తో సహా మీకు వ్యారంటీతో సహా పంపించడం అయితే జరుగుతుంది. బ్యాటరీ వ్యారంటీ అయితే వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఫ్యూచర్లో తీసుకోవాలనుకుంటే ఇప్పుడు డబ్బులు ఉంటే ఖచ్చితంగా తీసేసుకోండి, ఎందుకంటే ఆఫర్ నడుస్తూ ఉంది. కేవలం 3000 రూపాయలకైతే ఈ రెండు కూడా ఏది తీసుకున్నా కూడా 3000 రూపాయలకైతే పంపించడం జరుగుతుంది. మీకు ఆర్టీసీ కార్గో ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇప్పుడు వీటి యొక్క ప్రెజర్ మనమైతే చెక్ చేస్తాము. ప్రెజరు మీ వీడియో అయితే పెడతా చూడండి.
కింద కింద. రైట్. అటు ముఖం చేయండి.